నమస్తే అండి, నేను రజాక్. తెలుగు చిత్ర పరిశ్రమలో భయంకరంగా కాపీరైట్ స్ట్రైక్స్ యుద్ధం జరుగుతుందంట youtubers మీద. కొంతమంది అయితే బాధపడుతున్నారు, కొంతమంది అయితే ఇదేంది రచ్చేంది, మేము జస్ట్ ట్రోలే కదా, మేమే కదా చేసింది, దీని మీద ఎంత చేయాలా అని చెప్పేసి కొంతమంది భయంకరంగా కామెంట్ చేస్తున్నారు. కొంతమందికి ఎఫ్ఐఆర్ కాపీస్ పోయినాయి అంట, కొంతమందికి అయితే టార్గెట్ చేస్తున్నారు. ఇలా రకరకాలుగా అయితే ఉంది. సో ఇలాగే నా మీద కూడా ఒకనొక టైంలో కొంతమంది కాపీరైట్లు చేసినారనమాట. ఆ రోజున నా కోసం నిలబడింది కళ్యాణ్ దిలీప్ అనమాట. ఆ రోజు నా కోసం నిలబడ్డాడు. అదేవిధంగా నాతో నేనే కాదు, జనసేన పార్టీ తరఫున ఉన్నటువంటి కొంతమంది youtubers ఎవరైతే ఉన్నారో వీళ్ళని భయపెట్టడానికో ఇంకేదో చేయడానికి ట్రై చేసిన నేపథ్యంలో కూడా కళ్యాణ్ దిలీప్ ముందుకు వచ్చి వాళ్ళకైతే సపోర్ట్ చేయడం జరిగింది. బట్ ఈ రోజున జరుగుతున్నటువంటి ఈ కాపీరైట్ స్ట్రైక్స్ వివాదం ఏదైతే ఉందో వీళ్ళందరికీ కళ్యాణ్ దిలీప్ సపోర్ట్ చేయలేడు, లేకపోతే అందరికీ యాక్సెస్ ఉండదు. కాబట్టి నేను చెప్పేది ఒకటే, ఈ వీడియో కంప్లీట్గా చూడండి, మీకు క్లియర్ పిక్చర్ అయితే అర్థమవుతుంది. వాళ్ళని భయపెట్టి బామాలు ఏదో చేసేసేద్దాం, లేకపోతే వీళ్ళని ఏదో చేద్దాం అనుకుంటే చివరాఖరికి బొక్కబోర్ల పడేది ఎవరో కూడా తెలుసుకుంటే బాగుంటుంది. నమస్తే అండి, నేను రజాక్. విషయం ఏంటంటే తెలుగు youtubers పై కాపీరైట్ యుద్ధం అయితే జరుగుతుందంటండి. మామూలు యుద్ధం కాదు, భయంకరంగా యుద్ధం జరుగుతుందంట. సో వాళ్ళ వీడియో క్లిప్స్ వాడినా సరే, లేదా వాళ్ళని ట్రోల్, బేసిక్ ఇదంతా ఎందుకు జరుగుతుందంటే ట్రోల్ చేసినారు, సినిమా ఇండస్ట్రీకి సంబంధించినటువంటి కొంతమంది వ్యక్తుల్ని ట్రోల్ చేసినారని చెప్పేసి అనే దానికి సంబంధించి ఎప్పుడైతే మన ఉన్నాడు కదా యూట్యూబర్ ప్రణీత్ హనుమంతు, పి హనుమంతు, సో అతను ఎప్పుడైతే చైల్డ్స్ మీద ఒక అబ్యూజివ్ కామెంట్స్ ఎప్పుడైతే చేసినాడో ఆ తర్వాత సినిమా ఇండస్ట్రీ నుంచి చాలామంది రియాక్ట్ అయినారు కదా. ఆ రోజు మనం కూడా వీడియో చేసినాం, తప్పుడు పనులు తప్పుడు మాటలు ఇలాంటివి మాట్లాడడం కరెక్ట్ కదా అని. అయితే సో దీన్ని చాకుగా చూపించో మరి ఏదో తెలియదు, మొత్తానికైతే youtubers ఎవరైతే మెజారిటీ ట్రోలర్స్ ఎవరైతే ఉంటారో, మీమ్స్ కానీ ట్రోల్స్ కానీ చేసి పబ్లిక్లోకి వదులుతారో, సో వాయిస్ ఓవర్లు ఇచ్చి వదులుతారో వాళ్ళ మీదే వాళ్ళ ఛానల్ మీద స్ట్రైక్స్ చేయించి కంప్లీట్గా ఛానల్స్ మొత్తాన్ని కూడా డిలీట్ చేయించేస్తున్నటువంటి పరిస్థితి సో మందాకా కూడా వచ్చిందనమాట. దీనికి సంబంధించి మాట్లాడుకుంటే కనుక నేను ఒకటైతే చెప్పాలనుకుంటున్నానండి. ఒక విషయం, మనం ఒక వ్యక్తి ఒక పర్సన్ని ట్రోల్ చేస్తున్నాడంటే అతనిలో ఒక కంటెంట్ అయితే ఉందని, అది మంచో చెడో ఒక కంటెంట్ అయితే ఉందని చెప్పేసి అర్థం చేసుకోవచ్చు. నెంబర్ 2 ఏంటంటే అసలు ట్రోల్ ఎందుకు చేస్తారు? ట్రోల్ ఎందుకు చేస్తారంటే నవ్వు వచ్చింది కాబట్టి. సో నవ్వే విధంగా క్లిప్స్ని యాడ్ చేసి కొన్ని ఫన్నీ వాయిసెస్ను, ఫన్నీ ఇమేజెస్ను, ఫన్నీ వీడియో క్లిప్స్ని ఎడిట్ చేసి సో వాళ్ళు చేయడం అయితే జరిగిద్ది అనమాట. సో ఇప్పుడు కథ ఏంటంటే ఇలాగే ఆ సినిమా ఇండస్ట్రీకి సంబంధించినటువంటి ఒక ఫ్యామిలీకి సంబంధించి వాళ్ళ వీడియో క్లిప్లు వాడినా, వాళ్ళ ఫొటోస్ వాడినా, వాళ్ళ వాయిస్లు వాడినా, వాళ్ళు పేర్లు ఎత్తినా సరే వాళ్ళు కాపీరైట్లు వేయించి, సో నాకు తెలిసిన సమాచారం ఏంటంటే కొంతమందికి ఎఫ్ఐఆర్లు కూడా పంపించినట్టు తెలుస్తుంది. సో వాళ్ళ మీద ఏదో వీళ్ళ అశ్లీల ఫోటోల్ని వీడియోల్ని పబ్లిష్ చేసినారని, అదేవిధంగా వీళ్ళ ప్రతిష్టకి భంగం కలిగేలా వాళ్ళు వ్యక్తిగతంగా మాట్లాడారనేది ఆ ఇష్యూస్ యొక్క మొత్తానికి సంబంధించి ఉన్నటువంటి వివాదం. అయితే నేను చెప్పేదైతే ఒకటే అండి, ఏమంటే ట్రోల్స్ అనేవి సర్వసాధారణం. అది ఇక్కడ జరుగుతున్నాయి కాదు, దేశం ప్రపంచవ్యాప్తంగా ప్రతి చోట కూడా ఇవి ట్రోల్స్ జరుగుతూనే ఉంటాయి. అసలు ట్రోల్ అనేదే లేకపోతే చాలామంది మనుగడే కష్టతరం అయిపోద్ది అనమాట. చాలామంది మనుగడ. సో నరేంద్ర మోడీ గారిని ట్రోల్ చేస్తారంటే ఎస్ చేస్తారు, రాహుల్ గాంధీ గారిని ట్రోల్ చేస్తారంటే ఎస్ చేస్తారు, అమితాబ్ బచ్చన్ గారిని ట్రోల్ చేస్తారా, సల్మాన్ ఖాన్ గారిని ట్రోల్ చేస్తారా, హృతిక్ రోషన్ని ట్రోల్ చేస్తారా, అమీర్ ఖాన్ని ట్రోల్ చేస్తారంటే అందరినీ చేస్తారు. బాలీవుడ్లో ఉన్న ప్రతి ఒక్కరిని, మెజారిటీ పీపుల్ అందరినీ కూడా ట్రోల్ చేస్తారు, హీరో యాక్టర్స్తో సహా. సో బేసిక్గా ట్రోల్ ఎలా ఉంటుందంటే ఒక పంచ్ అనమాట. వీళ్ళు చేసినటువంటి కామెంట్ ఏదైతే ఉంటుందో ఆ కామెంట్కి ఎదురు పంచ్ ఉంటుంది అనమాట. అది కామెడీ క్లిప్తో కానీ లేకపోతే ఏదైనా మీమ్తో కానీ ఇమేజ్తో కానీ ఏదో ఒకటి ఉంటుంది అనమాట. సో ఇప్పుడు మన తెలుగు సినిమా ఇండస్ట్రీకి సంబంధించి మీరు చూడండి, మెగాస్టార్ చిరంజీవి గారిని ఎస్ కామెంట్స్ చేస్తారంటే చేస్తారు, కానీ ట్రోల్ చేస్తారా భయంకరంగా అంటే చేయరు. అదేవిధంగా నాగార్జున గారిని ట్రోల్ చేస్తారంటే చేయరు. ఎస్ కామెంట్స్ అయితే చేస్తారు, సినిమా ఇండస్ట్రీలో ఉన్నప్పుడు సినిమా నచ్చలేదనో అదనో ఇదనో, ఈ సినిమా మీద ఎఫెక్ట్స్ పెట్టలేదనో, లేకపోతే ఇది అంత అనుకున్నంత స్థాయిలో లేదనో, ఇది క్లియర్గా వర్కౌట్ కావట్లేదనో మాట్లాడతారు, సినిమాకి సంబంధించి కావచ్చు. అదేవిధంగా నాగ చైతన్య గారిని ట్రోల్ చేస్తున్నారంటే చేయరు, కామెంట్ చేస్తారు, ట్రోల్ చేయరు. అదేవిధంగా మన అల్లు అర్జున్, నేను భాయ్ అని ముద్దుగా పిలుచుకుంటూ ఉంటా. నేను ఇప్పుడు ఆయన మీద చాలా వీడియోలు చేస్తాను అనమాట, ఎలక్షన్స్ దగ్గర నుంచి. బేసిక్గా నాకు భాయ్ అంటే చాలా ఇష్టం, ఆ విషయం మీ అందరికీ కూడా తెలుసు. సో నేను భాయ్ సినిమాలు కూడా భయంకరంగా వెళ్ళేవాడిని. కానీ ఎప్పుడైతే నంద్యాల వెళ్ళాడో నేను హట్ అయిన ఆ రోజు, ఇలా ఎలా కరెక్ట్ అనేది. ఆ రోజు ముందు రిలీజ్ అయినటువంటి ఆ గ్లాసు స్టప్స్ కూడా దానికి సంబంధించి కూడా వీడియో చేసి రికార్డులు కొడుతుందని చెప్పినాడు నేను. సో నాకు బాయ్ అంటే అంత ఇష్టం. సో ఇంకా బాయ్ని ట్రోల్ చేస్తారంటే ఎస్, ఒకప్పుడు అతను లుక్స్ మీద ట్రోల్ చేస్తున్నారు, బట్ ఈరోజు ఎందుకు చేయట్లేదు? Mega power star Ram Charan, yes mega power స్టార్ని ఒకప్పుడు ట్రోల్ చేసిన వాళ్ళు ఈరోజు ఎందుకు చేయట్లేదు? అదేవిధంగా మన నందమూరి ఫ్యామిలీకి చూసుకుంటే బాలయ్య బాబు గారు స్పీచెస్ని బేసిక్గా ట్రోల్ చేస్తారు, కానీ అవి నాకు ఇష్టం. సో నేను ఎంజాయ్ చేస్తా ఆయన మాట్లాడే భాష ఏదైతే ఉంటుందో, మాట ఏదైతే ఉంటుందో. బట్ కొన్ని కొన్నిసార్లు మాటలు దొరికినప్పుడు అభిమానులు కొట్టినప్పుడు కానీ కొంచెం హట్ అయ్యి ఇది కరెక్ట్ కాదే బాలయ్య బాబు గారు అని చెప్తాం, ఇది కరెక్ట్ కాదేం బాలయ్య గారు అని చెప్తాం. సో వాళ్ళు అక్కడ దాకా తీసుకుంటారు, లేదంటే ఆయన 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 కూడా మీమ్స్ ఎవరికి లేవు. సో అంతలా ఉంటే ఆయన తొడగొట్టే దగ్గర నుంచి మొదలు పెడితే రైలు వెనక్కి వెళ్ళేదాకా ఆయన వేయాలంటే ఎన్ని ఎన్ని వందల కేసులు వేసుకోవచ్చు. ఇంకా పవన్ కళ్యాణ్ గారి మీద అసలు ఆయన వ్యక్తిగత జీవితం గురించి ఎవరు ఎంతమంది మాట్లాడారో టీవీల్లో కూర్చున్న చూసిన అందరి చెవుల్లో నుంచి రక్తం వచ్చినటువంటి పరిస్థితి. ఆయన వ్యక్తిగత జీవితం గురించి, ఆయన సినిమా కెరియర్ గురించి, ఆయన హావభావాల గురించి, ఆయన లుక్స్ గురించి, ఆయన జుట్టు దగ్గర నుంచి మొదలు పెడితే అరికాలు గోరు వరకు ప్రతి దాన్ని కూడా విమర్శించినటువంటి వ్యక్తులు. కానీ ఏ రోజు కూడా వీళ్ళెవరూ కూడా బయటకు రాలేదండి, ఏ రోజు కూడా బయటకు రాలేదు. మళ్ళీ చెప్తున్నా, ఫ్యాన్ వార్స్ సర్వసాధారణం. ఫ్యాన్ వార్ అనేది లేకపోతే కనుక ఒక హీరో మనుగడే ప్రశ్నార్థకంగా మారింది. ఎస్, ఫ్యాన్ వార్ అంటే ఏంటి? రికార్డుల గురించి మాట్లాడుకుంటారు, చర్చించుకుంటారు, ఒకళ్ళొకళ్ళు ఢీకొట్టుకుంటారు, బర్త్డేలు వచ్చినప్పుడు మాట్లాడుకుంటారు. కానీ అది ఒక పరిధి వరకు మెయింటైన్ చేస్తారు. ఎస్, బూతులు మాట్లాడతారంటే మాట్లాడతారు, కొంతవరకే ఉంటుంది, ఆ థ్రెడ్ వరకే ఉంటుంది, ఆ తర్వాత ఏం ఉండదు, కహానీ నడవదు.
కానీ ఈ రోజున మీరు చూడండి, బాలయ్య బాబు గారు, బాలయ్య ఈరోజు నాకు నందమూరి బాలకృష్ణ గారు అంటే సరే, నేను హార్డ్ కోర్ ఆయన ఫ్యాన్ కాదు, ఆయన సినిమాలు వస్తే అకేషనల్గా చూస్తా. బట్ ఆయన మీద బేసిక్గా నీచమైన స్థాయిలో ఎందుకు ట్రోల్స్ చేయరు, అదేవిధంగా ఆయన్ని బూతులతో ఎందుకు ట్రోల్ చేయరంటే ఆయన చేసేటటువంటి మంచి మళ్ళీ గుర్తొస్తాయి అనమాట. బాలయ్య బాబుది ఒక చిన్న పిల్లోడి మనస్తత్వం అనేది గుర్తొచ్చింది. ఎందుకు గుర్తొచ్చిందంటే ఆయన బసవతారకం అనేది ఒక హాస్పిటల్ పెట్టి ఎంతోమంది క్యాన్సర్ పేషెంట్లతో వాళ్ళ జీవితాన్ని పునర్జన్మనిస్తున్నటువంటి వ్యక్తి. అక్కడ తాగట్లేదండి. ఒక సామాన్యుడు, తనను అభిమానించేటటువంటి వ్యక్తి సామాన్యుడైనప్పటికీ, నేను ఇటీవల చూశాను, ముస్లిం కమ్యూనిటీకి సంబంధించినటువంటి ఒక ఫ్యామిలీని తన పక్కన కూర్చోబెట్టి భోజనం పెట్టించినటువంటి వ్యక్తి, వాళ్ళతో కలిసి భోజనం చేసినటువంటి వ్యక్తి, అలాంటి వ్యక్తిత్వం కలిగినటువంటి వ్యక్తి బాలయ్య. అందుకే ట్రోల్ చేయరు. అందుకే అతని మీద మీమ్స్ ఉంటాయి చూడండి, సోషల్ మీడియాలో మీమ్స్ ఉంటాయి, అతని మీద కామెడీ వీడియో, ఫన్నీ వీడియోస్ ఉంటాయి చూడండి. కానీ నీచంగా ట్రోల్ చేయరు ఎక్కడా కూడా. ఇక చిరంజీవి గారి విషయానికి వస్తా. చిరంజీవి గారు నిన్న వాయనాడులో అంత పెద్ద భయంకరంగా ఒక పర్వతం మొత్తం కూడా వరదలు వచ్చేసి 3-4 గ్రామాలు కొట్టుకుపోతే అందరూ ఆల్మోస్ట్ 400 మంది జనాభా చచ్చిపోతే కోటి రూపాయల అక్షరాలు వెంటనే ప్రకటించినారు మెగా ఫ్యామిలీ నుంచి. ఎందుకు ట్రోల్ చేయరు మెగాస్టార్ చిరంజీవి అని చెప్పడానికి కారణం, ఎస్ కామెంట్లు చేస్తారు, ఫన్నీ కామెంట్లు చేస్తారు, ఫన్నీ వీడియోలు సర్క్యులేట్ చేస్తారు. బట్ ఎందుకు బూతులు మాట్లాడరు ఆయన గురించి, ఎందుకు ట్రోల్ చేయరు అసహ్యంగా అంటే ఒకటే కారణం. నిన్న వాయనాడులో అంత ఇన్సిడెంట్ జరిగితే కోటి రూపాయలు ప్రకటించిన తెలుగు ఏకైక సినిమా ఇండస్ట్రీకి సంబంధించినటువంటి పెద్ద ఇదే మెగా ఫ్యామిలీకి సంబంధించి అల్లు అర్జున్ కావచ్చు, రామ్ చరణ్ కావచ్చు, పవన్ కళ్యాణ్ కావచ్చు, మరే హీరో యాక్టర్ అయినా కావచ్చు, ఏదైనా వరస్ట్ సిచ్యువేషన్ ఉంటే మేము ముందున్నాం. నిన్నగాక మొన్న సాయి ధరమ్ తేజ గారు పావలా శ్యామల గారికి 1,00,000 రూపాయలు డొనేట్ చేసినారు. మీరు అడగొచ్చు ఆయన స్థాయికి లక్షేనా ఇచ్చేదని, అలా కామెంట్ చేసాడు ఒక్క రూపాయి కూడా ఇవ్వడు అనమాట. అందుకు వాళ్ళని అతి నీచంగా ట్రోల్ చేయరు. వీళ్ళు మంచి మనుషులు రా, వీళ్ళ దగ్గర ఉంటే ఏదో ఒకటి పెడతారా, ఒక అభిమాని కష్టకాలంలో ఉన్నాడని దగ్గరికి వెళ్తే, హెల్త్ ఇష్యూ ఉందని దగ్గరికి వెళ్తే సాయం చేస్తాడరా అనేది ఒకటి ఉంటుంది అనమాట, ఒకటి ఉంటుంది. అదేవిధంగా నాగార్జున ఎట్టి పరిస్థితుల్లో కూడా వివాదాలకు వీలైనంత వరకు దగ్గర ఉండడు, దూరంగా ఉంటాడు, తన పనేదో తను చేసుకుంటాడు. ఎస్ సాయం చేస్తాడో లేదో అనేది పక్కన పెడితే అసలు మీడియా ముందుకు వచ్చినా ఎంత మాట్లాడాలో అంతే మాట్లాడతాడు. వాళ్ళ కొడుకులు కూడా అంతే, ఎంత మాట్లాడాలో అంత మాట్లాడతారు. మన సమంతతో విడిపోయిన తర్వాత కూడా ఎందుకు రచ్చగాలేదంటే వాళ్ళ లైఫ్లో ఎప్పుడు కూడా క్లోజ్ చేసుకుని కూర్చుంటారు తప్ప బాహాటంగా వచ్చి మేము ఇది పొడిచాం అది పొడిచామని ఎక్కడ కూడా చెప్పుకోరు వాళ్ళు. అందుకు అక్కినేని ఫ్యామిలీకి అంత వాల్యూ ఉంటుంది ఈరోజు సమాజంలో. ఇక మహేష్ గారి ఫ్యామిలీ విషయానికి వస్తే సూపర్ స్టార్ కృష్ణ గారు ఎన్ని దాన ధర్మాలు చేశారో నాకు తెలిసినటువంటి మహేష్ అభిమానులు, నా ఫ్రెండ్స్లు చాలామంది ఉన్నారు. సో వాళ్ళతో మాట్లాడినప్పుడు కృష్ణ గారు చేసిన వాళ్ళ ఫాదర్స్ వాళ్ళు చెప్తుంటారు కదా, బేసిక్గా ఒక అభిమాని అయ్యాడంటే వాళ్ళ ఫాదర్ ఒక అభిమాని అయి ఉంటే కనుక వీళ్ళు కూడా దాన్ని కంటిన్యూ చేస్తారు, కొంతమంది డివేట్ అయిపోతారు. బట్ కృష్ణ గారు చేసినటువంటి దాన ధర్మాలు కావచ్చు, అదేవిధంగా సూపర్ స్టార్ మహేష్ బాబు ఈ రోజున 1000కి పైగా మంది చిన్న పిల్లలకి హార్ట్ ఆపరేషన్స్ చేపించినటువంటి వ్యక్తి. ఎస్ ఈ రోజుకి నేను కామెంట్ చేస్తా, ఆయన ఏదో పాన్ మసాలాను లేకపోతే గుట్కా ఏదైనా ప్రమోట్ చేస్తుంటే ఎస్ ఇది కరెక్ట్ కాదు మహేష్ గారు అని చెప్తాను, తీసుకుంటారు వాళ్ళు.
తీసుకుంటారు. ఆయన సినిమాలకు సంబంధించి కొన్ని ఫన్నీ వీడియోలు ఉన్నాయి, బ్రహ్మోత్సవం సినిమాలో స్టెప్ ఉంది, మరి ఆయన ట్రోల్ చేస్తున్నారు కదా, మరి అది ఆయన తీసుకున్నాడు కదా. కానీ ఆయనకు ఒక వాల్యూ ఉంది, ఎందుకంటే అతను చేసేటటువంటి మంచి. ప్రభాస్, రెబల్ స్టార్ ప్రభాస్ మొన్న కర్ణాటకలో కేరళలో అంత విలయం తాండవం సంభవిస్తే 2 కోట్ల రూపాయలు డొనేట్ చేసినటువంటి తెలుగు సినిమా ఇండస్ట్రీకి సంబంధించినటువంటి హీరో ప్రభాస్ని ఎందుకు ట్రోల్ చేయరు? ఫన్నీ వీడియోస్ ఉన్నాయి కానీ ట్రోల్ చేయరు అతి హీనంగా, అతి నీచంగా. మీమ్స్ చేస్తారు ప్రభాస్ మీద, రెబల్ స్టార్ మీద. ఆయన సినిమా వస్తే ఎస్ యాంటీ ఫ్యాన్స్ కామెంట్ చేస్తారు, బట్ అది ఒక పరిధి వరకే ఉంటుంది. ఇలా నాని దగ్గర నుంచి మొదలు పెడితే చిన్న హీరోల వరకు చాలామంది వరకు తీసుకోండి, వాళ్ళ పరిధిలో వాళ్ళు ఎప్పటికప్పుడు సాయం చేస్తూనే ఉంటారు, దాన ధర్మాలు చేస్తూనే ఉంటారు. బట్ వాళ్ళ రెస్పెక్ట్ అదే విధంగా ఉంటుంది అనమాట. ఇప్పుడు కొంతమంది విషయానికి వస్తే ఒక విషయం అయితే గమనించండి, youtubers మీద ఏదో కాపీరైట్లు వేసేసి వాళ్ళ లైవ్లీహుడ్ని తీసేసో లేకపోతే వాళ్ళ జీవితాలకి సంబంధించి ఏదో బద్నాం చేసే ఏదన్నా క్రియేట్ చేయాలనుకుంటే ఆ పాపం తగిలిద్దండి. ఆ విషయం గుర్తుపెట్టుకోండి. వాళ్ళు బేసిక్గా మిమ్మల్ని ఏదో క్రిటిసైజ్ చేసేసి మిమ్మల్ని చంపేయాలి, మిమ్మల్ని అరికేయాలి, మిమ్మల్ని వాళ్ళు కామెంట్ చేసినంత మాత్రాన మీకున్న గొప్ప వాల్యూ అయితే ఏం పడిపోదు కదా, గొప్ప వాల్యూ అయితే ఏం పడిపోదు కదా. ఏదో కేసులు పెడతారంట వాళ్ళ మీద. కొంతమంది స్టూడెంట్స్ ఉంటారు, ఇప్పుడు యూట్యూబ్ మీద బ్రతికేటటువంటి స్టూడెంట్స్ చాలామంది ఉన్నారు. సో వాళ్ళందరి భుక్తిని తీసేయడమే కదా. సో వాళ్ళ మీద కేసులు పెట్టి వాళ్ళకి జాబులు రాకుండా చేయడమే కదా. ఇదేం పద్ధతి? ఇది కరెక్ట్ కాదు. మీరు ఒకవేళ మీ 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 పరిధిని పెంచుకోవాలంటే, మీ అభిమానం పెంచుకోవాలంటే, నేను చెప్తున్నా, మీకు ఎగ్జాంపుల్ చాలా ఇచ్చిన, <clears throat> sorry, ఒక బాలకృష్ణ బసవతారక హాస్పిటల్, ఒక Chiranjeevi blood bank, eye bank, oxygen bank, వచ్చిన ప్రతి ఒక్కరికి దాన ధర్మాలు చేస్తుంటాడు. మహేష్ బాబు కొన్ని వందల వేల మందికి హార్ట్ ఆపరేషన్ చేయించినాడు. ప్రభాస్ కష్టకాలంలో ఉన్న ప్రతి అభిమానిని ఆదుకుంటానికి ముందుండేటటువంటి ఏకైక హీరో. అల్లు అర్జున్ ఆపదొచ్చిందంటే ఆదుకుంటాడు. రామ్ చరణ్ కష్టకాలంలో ఉన్నారంటే ఆదుకుంటాడు. వాళ్ళకి ఆ పేర్లు ఉన్నాయి, వాళ్ళకి ఆ రెస్పెక్ట్ ఉందన్నమాట. బట్ ఈ రోజున పరిస్థితి ఎలా ఉందంటే, మళ్ళీ చెప్తున్నా, అభిమానాన్ని ఎలా సంపాదించుకోవాలంటే మంచి పనుల ద్వారా సంపాదించుకోవడం వేరు. కానీ ఏదో భయపెట్టాలో లేకపోతే వీళ్ళు అది చేస్తే భయపడతారు. ఎవడేం భయపడ్డండి, మహా అయితే వాళ్ళు కొంతకాలం బాధపడతారు, మళ్ళీ వస్తారు. యాడికి పోతారు? YouTube channels free, YouTube free, data ఉంటే చాలు, ఫోన్ ఉంటే చాలు, వీడియో క్రియేట్ చేయడం చాలు. మళ్ళీ చెప్తున్నా, సరే ఈ రోజున మెజారిటీ స్ట్రైక్స్ అన్నీ కూడా ఎలా పడ్డాయి అంటారండి, వాళ్ళ ఫోటోలు వాడారని, వాళ్ళ వీడియోస్ వాడారని, వాళ్ళ ఫొటోస్ని మార్పు చేశారని, అంటే ముక్కు మూతులు అటు ఇటు ఫోటోషాప్లు ఎడిట్ చేసినారని, అదేవిధంగా వాళ్ళ ఏదైతే వాళ్ళ ఆడియోలు ఉన్నాయో వాటికి సంబంధించి. సో ఈ విధంగా మీరు చూసుకుంటే వాళ్ళ ఫోటోలు, వాళ్ళ వీడియోలు, వాళ్ళ ఆడియోలు, వాళ్ళ సినిమాకి సంబంధించినటువంటి క్లిప్స్ ఏవైతే వాడతారో వీటిని బట్టి మాత్రమే వాళ్ళు స్ట్రైక్ వేయగలుగుతారు. గుర్తుపెట్టుకోండి ఎప్పుడైనా సరే. ఇప్పుడు నేను ఒక పిల్లి గురించి మాట్లాడతా, ఒక మనిషిని పేరు పెట్టి, లేదు నేను ఒక చుంచు అంట, లేదా నేను ఒక ఎలుక అంట. సో అది ఎవరికి తగలాలో ఆడికే తగిలిద్ది. నేను మళ్ళీ చెప్తున్నానండి, ఇలాంటి వ్యక్తుల విషయంలో ఎలా ఉండాలంటే వాళ్ళ పేరు పలకబాకండి, వాళ్ళ పేరు పలకొద్దు. అదేవిధంగా వాళ్ళ ఫోటోలు వాడొద్దు, వాళ్ళ వీడియోలు వాడొద్దు, వాళ్ళకి సంబంధించినటువంటి ఆడియో క్లిప్స్ వాడొద్దు, వాళ్ళని అసలు ఇంక్లూడ్ చేయొద్దు. బట్ వాళ్ళే అని తెలిసే విధంగా మాట్లాడితే వాళ్ళు ఏం చేయలేరు. అదైతే నేను చెప్పగలను. ఒకటైతే చెప్తాను, నా ఛానల్ మీద కూడా ఒక ఒక సంవత్సరం సంవత్సరంన్నర క్రితం ఒక కాపీరైట్ అయితే పడింది వీళ్ళ దగ్గర నుంచే. అయితే ఆ రోజు ఏంటంటే నేను ట్రోల్ చేయలేదండి. నేను బేసిక్ ఎవరిని ట్రోల్ చేయను, నేను వ్యక్తిగత విషయాలకి చాలా రెస్పెక్ట్ ఇస్తాను. ఆ రోజు మంచు మనోజ్ డైమండ్ అని చెప్పొచ్చు అతను. సో హయ్యర్ పర్పస్ అని చెప్పేసి ఏదో ఒక మాట మాట్లాడినాడు ఆ రోజు, హయ్యర్ పర్పస్ అని చెప్పేసి మాట్లాడితే దానికి సంబంధించి నేను జస్ట్ ఒక కౌంటర్ మాత్రం ఇచ్చా, ఇది కరెక్ట్ కాదని చెప్పేసి. సో దానికి వాళ్ళు ఫీల్ అయినారు, స్ట్రైక్ వేసినారు, అది అయిపోయింది. సో ఆ తర్వాత ఇటీవల కాలంలో ఇంకో స్ట్రైక్ పడింది అనమాట నా ఛానల్కి. స్ట్రైక్ పడితే కళ్యాణ్ దిలీప్ రంగంలోకి దిగినాడు. ఆ రోజు నా కోసం వచ్చినాడు కళ్యాణ్ దిలీప్. బేసిక్గా ఆ వీడియోలో నేను వాళ్ళ ఫోటోలు వాళ్ళ ఆడియోలు వాళ్ళ ఫేస్లు పెట్టలేదు, ఏది మాట్లాడాల. బట్ అయినప్పటికీ కూడా స్ట్రైక్ వేయాలని చూసినారు, స్ట్రైక్ వేసినారు. వెంటనే నేను వాళ్ళకి అదే చెప్పిన, నేను వాళ్ళ ఫోటో వాళ్ళ వీడియో వాళ్ళ ఆడియో క్లిప్ వాళ్ళ ఇమేజ్ని కూడా తమ్నేల్లో వాళ్ళ ఇమేజ్ని కూడా తమ్నేల్లో వాళ్ళ. సో ఏ విధంగా వేస్తారని చెప్పేసి అడిగిన. అదేవిధంగా నేను వాళ్ళ గురించి పర్టికులర్గా నేనేం బూతులే మాట్లాడాల. బేసిక్గా నేను యూట్యూబ్లో ఛానల్లో బూతులు as per YouTube copyright guidelines policies ప్రకారం మనం మాట్లాడాలి, బూతులు మాట్లాడకూడదు. సో బూతులు మాట్లాడాలి, ఏ విధంగా వేస్తారు స్ట్రైక్? అదే విషయం నేను కళ్యాణ్ దిలీప్ గారికి చెప్పిన, నాకు టచ్లో ఉన్నారు. సో చెప్తే ఏంది ఇష్యూ అన్నాడు. సో ఇదన్నా అన్న, సరే మాట్లాడదాం పదా అన్నాడు. కాపీరైట్ పోయింది. నేను అదే చెప్పేది, మీరు మీ ఫోటోలు కానీ వీడియోలు కానీ ఆడియో క్లిప్స్ కానీ వాళ్ళని వల్గర్గా చేయడం కానీ వాళ్ళ పేరెత్తి వల్గర్గా, అసలు బేసిక్గా యూట్యూబ్ పాలసీ ప్రకారం వల్గర్గా మాట్లాడకూడదు, చేయడం కానీ చేయకండి. అది నా ఫెలో youtubers అందరికీ కూడా నేను ఇచ్చేటటువంటి సింపుల్ సజెషన్. లేకపోతే కనుక మీ ఛానల్స్ ఇదే విధంగా తీస్తారు. నేను మళ్ళీ చెప్తున్నానండి, ఎవరినో భయపెట్టి ఎవరినో ఏదో చేసి కాపీరైట్లు వేసేస్తే వాళ్ళు తగ్గిపోతారు, వెనక్కి తగ్గుతారంటే ఏముంది, ఫన్నీ వేలో స్టార్ట్ చేసిన ఛానల్స్ ఉంటాయి, ఫన్నీ వేతోనే పోతాయి. అసలు వాళ్ళకి మానిటైజేషన్ లేని ఛానల్స్ చాలా అవసరం లేని కూడా ఉంటాయి. కానీ ఒకటైతే చెప్తా, అల్టిమేట్గా ఇలా చేయడం వల్ల వాళ్ళు సినిమాలకి మిమ్మల్ని మీ సినిమాలు ఏ టైంలో కూడా ఎంకరేజ్ చేయరు, సినిమా థియేటర్కి రమ్మని కోరుకోరు. ఇప్పుడు ఈరోజు నేను చెప్తున్నా, బాలయ్యబాబు సినిమా వస్తే ప్రమోట్ చేస్తా, ఫ్రీ ప్రమోషన్ చేస్తా నేను. మహేష్ బాబు సినిమా మొన్న ఎక్కడ దాకా ఎందుకు, ప్రభాస్ సినిమా కల్కి 2898 AD ఎంత సపోర్ట్ చేసినామో, ఎన్ని వీడియోలు చేసినామో లెక్కపత్రం లేదు, సపోర్ట్ చేస్తూనే ఉంటాం. ఎందుకంటే వాళ్ళు చేసే మంచి వాళ్ళ వల్ల మనకి బెనిఫిట్ ఉంది. అలాంటప్పుడు మనం ఎందుకు చేస్తాం, వాళ్ళు నెగిటివ్ ఎందుకు చేయాలా? నేను అదే చెప్తున్నాను. నిన్న కూడా సమంత నాగ చైతన్య విషయంలో అడ్డగోలుగా కామెంట్లు చేస్తే వాళ్ళ వ్యక్తిగత, సారీ సమంత నాగ చైతన్య, సమంత ధూళిపాళ్ళ శోభిత, సో వీళ్ళిద్దరికి సంబంధించి ఏదో ప్రిడిక్షన్స్, వాళ్ళ లైఫ్ ప్రిడిక్షన్స్ 2027లో పోతారంటే ఇది పద్ధతి కాదని చెప్పిన నేను. మళ్ళీ చెప్తున్నానండి, ఫెలో youtubers అందరికీ కూడా ఒకటే చెప్తాను, మీరు ట్రోల్ చేయొచ్చు, బట్ అది పరిధి మేరకూడదు. రెండోది, ఎస్ ఇప్పుడు ఆ పర్సన్ ఎవరైతే ఉన్నారో, ఆ కాపీరైట్లు వేయించే పర్సన్ ఎవరైతే ఉన్నారో అతన్ని టార్గెట్ చేయడం వల్ల నాకు ఉపయోగం లేదు, ఆయనకు ఉపయోగం లేదు. నిజం చెప్పాలంటే అతను అతనికి ఇంకా ఈ విషయం ఏంటంటే అనవసరపు తలనొప్పి అంతా కూడా తలకు పెట్టుకున్నట్టే ఈ కాన్సెప్ట్ ప్రకారం పెట్టుకొని. మళ్ళీ చెప్తున్నా, ఇప్పుడు మన తెలుగులో కొంతమంది ఉన్నారు, సరే బెట్టింగ్ యాప్స్ ప్రమోట్ చేస్తే చేస్తున్నారు కానివ్వండి, హర్ష సాయి. సో నా ఒక రూపాయి పంచి 5 రూపాయలు సంపాదించుకోవచ్చు, లేదా 10 రూపాయలు పంచి 100 రూపాయలు సంపాదించుకోవచ్చు. బట్ ఇంత మంచి చేయడం కారణంగా అతనికి ఎంత మంచి పేరు ఉంది ఈ రోజున. అదేవిధంగా పరేషాన్ ఇమ్రాన్ కొంత సాయం చేసినా ఎంత మంచి పేరు ఉంది. మనం పెట్టడం అలవాటైతే సమాజానికి ఎంతో కొంత ఇస్తే కనుక ఆటోమేటిక్గా సరే డబ్బే పరంగా కాదు, పేరు పరంగానో మనిషి పరంగానో ఏదో ఒకటి చేస్తే కనుక ఆ రెస్పెక్ట్ ఎప్పుడు కూడా ఉంటుంది. నేను మళ్ళీ చెప్తున్నానండి, అందరికీ కూడా కళ్యాణ్ దలీప్ లాంటి వ్యక్తులు ఇప్పుడు ఎక్కడంటే అనిల్ కుమార్ దేశ్ముఖ్, సో అతని మీద ఏకంగా కేసు పెట్టినారనమాట. ఏది ఒక ఉత్తరాంధ్రకి సంబంధించి ఒక లీడర్కి సంబంధించి తను ఏదో స్కాండల్ ఇలాంటి విషయాల్లో తన ఫోటో, ఆ మహిళ ఫోటోనో తన ఫోటో వాడినారని చెప్పేసి ఆ అబ్బాయి మీద కేసు పెడితే కళ్యాణ్ దిలీప్ వచ్చినాడు, వచ్చి ప్రొటెక్ట్ చేసినాడు. సో అదేవిధంగా నా ఛానల్ వాడినప్పుడు ముందుకు వచ్చినాడు. సో అలా అందరికీ ఉండకపోవచ్చు, బట్ నేనైతే చెప్తానండి, మీరు పేర్లు వాడొద్దు, ఫోటోలు వాడొద్దు, వీడియో క్లిప్స్ వాడొద్దు, ఆడియో క్లిప్స్ వాడొద్దు, అదేవిధంగా బూతులు మాట్లాడొద్దు. యాజ్ పర్ యూట్యూబ్ గైడ్ లైన్స్ ప్రకారం, వాటి పాలసీస్ ప్రకారం మీరు ముందుకెళ్తే మిమ్మల్ని ఎవడు ఆపలేడు, మీ ఛానల్ ఏం చేయలేరు. మళ్ళీ చెప్తున్నా, వీళ్ళు ఎఫ్ఐఆర్లు ఇచ్చినారంటే దానికి కారణం ఏంటంటే మీరు పేర్లతో వాళ్ళని టార్గెట్ చేయడమే. అదేవిధంగా దుర్మార్గ భాష ఇప్పుడు వాడకూడదు. మనకి నచ్చకపోతే ఇప్పుడు భాయ్ ఒక ఆ రోజు నంద్యాల వెళ్ళడు, నాకు ఈ రోజుకి ఇష్టం లేదు, బట్ అలా అన్నంత మాత్రం నేను ముద్దుగా భాయ్ అని పిలుచుకుంటా తప్ప వేరే పేరు పెట్టి అతన్ని డిగ్రేడ్ చేయాలంటే చేయొచ్చు, బట్ అది కరెక్ట్ కాదు. అది భాయ్ వాల్యూ తగ్గదు, నా వాల్యూ తగ్గిద్ది. ఆయన్ని దుర్మార్గంగా బూతు మాటలు వాడి అతన్ని డిగ్రేడ్ చేస్తే కనుక అప్పుడు నా వాల్యూ తగ్గిద్ది, అతని వాల్యూ తగ్గదు, భాయ్ వాల్యూ తగ్గదు. ఎస్ భాయ్ మరి ఏమనుకొని పోయినాడో అది పక్కన పెడదాంలేండి. రేపొద్దున మెగాస్టార్ చిరంజీవి గారు పవన్ కళ్యాణ్ గారు ఆ ఈవెంట్కి పోతే అది సార్ట్ అవుట్ అవుతుందిలే కానీ, సో అల్టిమేట్గా అయితే ఇదండి విషయం. సో youtubers ఎవ్వరు కూడా భయపడాల్సిన పని అయితే లేదు. బట్ ఒకటైతే చెప్తున్నా చివరాఖరికి, రెండో వైపుల నుంచే చెప్తా, youtubers ఎస్ ట్రోల్స్ బాగానే జరుగుతాయి. మళ్ళీ చెప్తున్నా, ట్రోల్స్ లేకపోతే చాలామంది యాక్టర్స్ మనుగడ కష్టం. ఇంకోటి ఏంటంటే ఫ్రీ పబ్లిసిటీ అనమాట. మిమ్మల్ని ప్రతిరోజు సాయంత్రం పూట సాఫ్ట్వేర్ కంపెనీలో పనిచేసేవాడు ఇంటికి వచ్చిన తర్వాత ట్రోల్ వీడియోస్ చూసుకుంటా, మేమ్స్ చూసుకుంటా చాలామంది ఎంజాయ్ చేస్తూ ఉంటారు. సో నిజంగా అలా చూసి బ్రహ్మానందం గారు ఒక మాట అంటారు, ప్రతిరోజు నేను సినిమా ఇండస్ట్రీలో నటించకపోయినప్పటికీ కూడా అన్ని సినిమాలు యాక్టివ్గా, బట్ నేను ఈ రోజున ఇలా ఉన్నానంటే కారణం అని మీమర్స్ అని, మీమర్స్ ట్రోలర్సే కారణం. పవన్ కళ్యాణ్ గారిని ట్రోల్ చేస్తారు, చిరంజీవి గారిని ట్రోల్ చేస్తారు, బాలయ్యబాబు గారిని ట్రోల్ చేస్తారు, ప్రభాస్ గారిని ట్రోల్, అందరినీ ట్రోల్ చేస్తారండి, ఎవరిని ట్రోల్ చేయకుండా ఉండరు. బట్ దానికి ఒక పరిధి పెట్టుకుంటారు. అదేవిధంగా మీరు చూడండి, ఇప్పుడు బాలయ్య బాబు గారిని బూతులు తిడితే నాకేమొచ్చింది, లేకపోతే ట్రోల్ చేసేవాడికి ఏమొచ్చింది, లేదా చిరంజీవి గారిని తిడితే నాకేమొచ్చింది, ట్రోల్ చేసే ఏమి రాదండి. అది గైడ్ లైన్స్ ప్రకారం కూడా కరెక్ట్ కాదు. వాళ్ళని కూడా అలా చేయలేదు, బట్ వాళ్ళ ఫోటోలు వాళ్ళ వీడియోలు వాడుకొని వాటికి ఫన్నీ క్లిప్స్ యాడ్ చేసి కట్ పెట్టడం కారణంగా మా ఇమేజ్ని డ్యామేజ్ చేస్తున్నారు అనేది వీళ్ళ యొక్క అంతరార్థం. మళ్ళీ చెప్తున్నానండి, ఇమేజ్ డ్యామేజ్ ఎవడో చేయట్లేదు. ఇక్కడ ఎవరికి చేయాల్సినంత తేటకు కోరికలు ఎవరికి కూడా లేవు. రెండోది ఏంటంటే అందరిని వదిలిపెట్టి మీ దగ్గరికి వస్తున్నారంటే కూడా మీరు కూడా అర్థం చేసుకోవచ్చు పరిస్థితి ఏందనేది. మీరు ప్రెస్ మీట్ పెట్టినా, మీరు స్పీచ్లు ఇచ్చినా మిమ్మల్ని ఏ విధంగా టార్గెట్ చేస్తున్నారో అది అర్థం చేసుకోవచ్చు. ఏ చిరంజీవి మా ఎవరి దాకా ఎందుకు, మా రామ్ చరణ్ ఉన్నాడు. రామ్ చరణ్ విషయం చూసుకుంటే కనుక రామ్ చరణ్ లుక్స్ మీద ఎన్ని కామెంట్ చేసినారో, ఒక్క రంగస్థలం సినిమా అన్నింటినీ పండబెట్టిందనమాట. అల్లు భాయ్ ఉన్నాడు, భాయ్ గంగోత్రి సినిమా లుక్స్ని ఈరోజు ట్రోల్ చేస్తుంటారు. బట్ ఏదైనా అవ్వచ్చు, బట్ భాయ్ పుష్ప సినిమా చేసినటువంటి హంగామా అంత ఇంతగా నార్త్లో. సో అదేవిధంగా మహేష్ బాబు గారికి సంబంధించి జుట్టుకి సంబంధించి ట్రోల్ చేస్తూ ఉంటారు. బట్ అదేమి ఆయన ఏం ఇంపాక్ట్ చేయట్లేదు కదా. పవన్ కళ్యాణ్ గారి వ్యక్తిగత విషయాల గురించి ఎన్ని రోజులు అసలు మీతో కంపేర్ చేస్తే మీరు పడింది 1% కూడా రాలేదేమో ఆ బాధ. కానీ పవన్ కళ్యాణ్ గారిని టీవీ ఛానల్లో కూర్చోబెట్టి పొద్దు నుంచి సాయంత్రం వరకు ఆయన వ్యక్తిగత జీవితం గురించి, ఆయన లుక్స్ గురించి, హావభావాల గురించి, మాట తీరు గురించి ఆయనకు ఒక మెంటల్ అన్నట్లుగా ఒక సృష్టించే ప్రయత్నం చేసినారనమాట. సో చివరికి నేను చెప్పేది ఏంటంటే, వెరసి తప్పు మనలో కూడా ఉంటుంది. దాన్ని మనం అర్థం చేసుకోకుండా మనం ఇష్టం వచ్చినట్టు మాట్లాడేస్తూ ఉంటే దాన్ని ఎదుటోడు ఆపర్చునిటీగా తీసుకొని వీడియోలు చేసుకుంటూ ఉన్నాడు. అలాంటి టైంలో మనం నాలుగు మంచి సహాయాలు చేసాం అనుకోండి, అది ఆ చెడు ఏదైతే ఉంటుందో, బట్ అది మీరు చెడు చేసారా అనట్లేదు, అక్కడ మీరు మాట్లాడిన మాట ఏదైతే ఉందో అది కొంచెం ట్రోలింగ్కి గురవుతుంది. సో మీ మంచి ఆ ట్రోలింగ్ని కూడా కప్పిపుచ్చేలా చేస్తే మీకు మంచితనం వస్తుంది, సపోర్ట్ వస్తుంది, మీ సినిమాకి సపోర్ట్ వస్తుంది. ఇలా కాదు మేము దొరికినోడికి దొరికినట్టు కాపీరైట్లు వేస్తాం, దొరికినోడిని దొరికినట్టు వేసుకుంటాం. నిప్పు నాగరాజు బానోడి ఛానల్ మూడు కూడా వేసినారంట. బట్ చివరాఖరికి ఏంటంటే కౌంటర్ వేసుకుంటే కనుక కౌంటర్లో పోయిందంట. ఇది పరిస్థితి అండి. ఇలా అందరి చేత ఎందుకు, అందరి చేత ఎందుకు? సో మీరు నాలుగు మంచి పనులు చేయండి, నలుగురు యూట్యూబర్స్ని ఎంకరేజ్ చేయండి, వాళ్ళకి హెల్ప్ చేయండి. లేదు ఎవడైనా స్ట్రీమ్స్ ఇస్తాడు గేమర్స్, అలాగే ఏదో ఎంతో కొంత డొనేట్ చేయండి. మీ పేరు మంచిగా చెప్తాడు. ఇప్పుడు ఆ రోజు కర్ణుడు కూడా తను చేసేటటువంటి దాన ధర్మాలు కర్ణుడు చెప్పుకుంటే కాదు, కర్ణుడు పక్కన ఎవరో ఒకటి ఊరంతా చెప్తేనే తెలిసింది కర్ణుడు ఎంత గొప్పడని. మీరు మీ మంచితనం పవన్ కళ్యాణ్ గారి గురించి ఇప్పుడు నేను కొన్ని వందల సార్లు చెప్పుంటా. ఆయన 1996 దగ్గర నుంచి నిన్న మొన్నటి వరకు చేసినటువంటి ప్రతి సాయం గురించి నేను వీడియో చేసిన. ఆయన ఏనాడు చెప్పుకోవాలా, చెప్పుకోవడానికి కూడా ఇష్టపడలా. చిరంజీవి గారు పావలా శ్యామల గారికి అన్ని డబ్బులు ఇస్తే సాయిధరమ్ తేజ్ అని చెప్పుకోలేదండి. ఆ వీడియో బయటకు వస్తే నేను చెప్పినా, నాకేమో సాయిధరమ్ తేజ్ డబ్బులు ఇచ్చినాడా? లేదు. బాలయ్య బాబు ఆ పక్కన బసవతారక హాస్పిటల్ పెట్టి అంత హెల్ప్ చేస్తుంటే నేను చెప్పినా బాలయ్య బాబు అంత హెల్ప్ చేస్తున్నాడు, మనోడు మంచోడు. ఇలా మంచి చేసే ఎవరి గురించైనా మనం మాట్లాడతాం. ఎక్కడ దాకా ఎందుకు, జనసేన పార్టీ పవన్ కళ్యాణ్ గారు గెలిచినప్పుడు గుడుంబా శంకర్ అనే ఒక ట్విట్టర్ ఐడి, ట్విట్టర్ ప్రొఫైల్ నుంచి ఒక పర్సను తను పవన్ కళ్యాణ్ గారు గెలిచారని చెప్పేసి ఫుడ్ డొనేట్ చేస్తే, వైజాగ్లో అనుకుంటే ఫుడ్ డొనేట్ చేస్తే ఆ వీడియో చేసినండి నేను, అతను మంచి చేసినాడు, మీరు మంచి చేయండి, చెప్పకపోతే నన్ను అడగండి. కానీ ఎంతసేపటికి మైక్ ముందుకు వచ్చామా, మేమే గొప్ప, మేమే అది, మేమే తోపు తురుము తురుము తురుముకాన్లు అనుకుంటే కనుక దాన్ని ఎవడు కూడా ఇక్కడ ఎలా ఉంటుందంటే ప్రతి ఒక్కడికి అహంభావం ఉంటుందండి. రామ్ చరణ్ గారు ఒక మాట చెప్తారు, మీరు ఎంత ఎత్తుకెదిగినా సరే చాలా హంబుల్గా ఉండండి, చాలా హంబుల్గా ఉండండి, ఎగిరెగిరి పడొద్దు అని చెప్తాడు అనుకుంటా. ఎందుకు చెప్తాడు? ఆ స్థాయి ఉన్నటువంటి వ్యక్తి, గోల్డెన్ స్పూన్తో పుట్టినటువంటి వ్యక్తి, తను పుట్టే టైంకి తన ఫాదర్ సినిమా ఇండస్ట్రీలో టాప్ లెవెల్లో ఉన్నటువంటి వ్యక్తి, తనకి మట్టి ఏంటో తెలుసు, మట్టి వాసన తెలుసు. రవితేజ కష్టకాలంలో ఈ డైరెక్టర్ ఉన్నాడంటే పిలిపించుకొని మరి అవకాశం ఇచ్చేటటువంటి వ్యక్తి, అది మంచితనం, తన అభిమానులు ఎంత అభిమానించేటటువంటి వ్యక్తి. సో నేను ఇప్పటికి మొత్తం కంప్లీట్గా చెప్పినట్టున్నా. సో youtubers భయపడాల్సిన పని అయితే లేదు. ఒకటే చెప్తా, వాళ్ళ ఫోటోలు, వీడియోలు, ఆడియోలు, బొక్క బొగడ వాటిని వీలైనంతవరకు వాడకండి. నెంబర్ 2, ట్రోల్ చేసేటప్పుడు అది నవ్వుకునే విధంగా ఉండాలి కానీ వాళ్ళు హట్ అయ్యి మరీ ఫీల్ అయ్యేంత వరకు ఉండకూడదు. నెంబర్ 2. నెంబర్ 3, ఎవరైతే వాళ్ళ స్ట్రైక్ లేపిస్తున్నారో అది మీకు మంచి పద్ధతి కాదు. రేపొద్దున సినిమా వస్తే ఇంకా భయంకరంగా తొక్కుతారు, మీ మీద నెగిటివ్ ఇంప్రెషన్ తప్ప ఒక పాజిటివ్ ఇంప్రెషన్ కలగదు. ఎప్పుడైతే మీరు దయా ప్రేమతో కలిగి ఉంటారో అప్పుడు మాత్రమే మీరు మీ పైన ఒక గౌరవం ఉంటుంది, మీ పైన ఒక రెస్పెక్ట్ ఉంటుంది. మీరు దయా గౌరవం, దయాగుణం, ప్రేమ గుణం లేకపోతే కనుక మీ మీదకి ఎప్పుడు ఎవరికి కూడా రెస్పెక్ట్ రాదు. అది రావాలని ఎక్స్పెక్ట్ చేయడం కూడా దండగా అవుతుంది. ఆ విషయం అయితే గమనించండి. మళ్ళీ చెప్తున్నా, అల్టిమేట్గా ట్రోల్ చేయండి, అది ఎంజాయ్ చేసేలా ఉంచండి, తప్పైతే లేదు. అసలు ట్రోల్ చేయడం తప్పే కాదు. ట్రోల్ చేయకపోతే మీ హీరోల మనుగడే కష్టతరం అవుతుంది. ఎందుకంటే మీరు చూడండి, ట్రోల్ చేయనటువంటి హీరోల పేర్లు కానీ వాళ్ళు వేయకపోతే మీమ్స్ కానీ అసలు ఆ హీరోల పేరు రోజు ఉచ్చరించి పలకకపోతే వాళ్ళు ఫేడ్ అవుట్ అయిపోతారు. అది పరిస్థితి. మీరు చూడండి, ఇప్పుడు ట్విట్టర్లోకి వెళ్తే పవన్ కళ్యాణ్ గారిని కామెంట్ చేస్తారు, తిడుతుంటారు, మహేష్ గారిని తిడతారు, కామెంట్ చేస్తారు, రవితేజని కామెంట్ చేస్తారు, తిడతారు, బాలయ్య బాబుని కామెంట్ చేస్తారు, తిడతారు. అవి కొంతవరకే ఉంటుంది సునీత. ఎక్స్ట్రీమ్ లెవెల్కి వెళ్ళి నాకు తెలిసి ట్రోల్స్ కూడా ఎక్స్ట్రీమ్ లెవెల్ ఎవడో చేయలేదు, కావాలని చెప్పి పని కట్టుకుని స్ట్రైక్స్ వేయిస్తున్నట్టున్నారు. సో అల్టిమేట్గా చెప్పేది ఒకటే, దీనివల్ల మీకే నష్టం తప్ప youtubers మహా అయితే కొంతకాలం నష్టపోతారు, మళ్ళీ వాళ్ళు బ్యాక్ అవుతారు. అంతకుమించి అయితే మీరు చేయగలిగింది అయితే ఏమీ లేదు.